హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మటన్ గోంగూర బోటి ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు ఒక బాండీ పెట్టుకొని అందులోనికి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులోనికి ఒక పెద్ద సైజు ఆనియన్ అండ్ ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక అవి కాస్త వేగిపోయాక అందులోనికి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కూరని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తక్కువ అయితే తక్కువ వేసుకోండి, ఎక్కువైతే ఎక్కువ వేసుకోండి. అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపు కూడా వేసుకున్నాక అది అందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక నేను బోటీని ఆల్రెడీ వేడి నీళ్ళల్లో ఉడికించి దాన్ని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దాన్ని ఆయిల్లో వేసుకొని ఆయిల్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఆ బోటి అనేది లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుందండి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత బాగా వేగిపోయింది కదండి బోటి. ఇలా వేగిపోయిన దాంట్లోనికి ఒక మూడు టేబుల్ స్పూన్ల కారము అండ్ రుచికి తగినంత ఉప్పు అండ్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటుతుందండి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఉప్పు కారం బాగా పట్టి ఇలా నూనె పైకి తేలుతూ వేగిపోయింది కదండి. ఇలా వేగిపోయిన దాంట్లోనికి మనము ఇప్పుడు గోంగూరని వేసుకోవాలండి. ఎర్ర గోంగూర ఉంటుంది కదండి, ఆ ఎర్ర గోంగూరని వేసుకోవాలండి. కొంతమంది ముందే గోంగూరని ఉడకపెట్టి వేసుకుంటారండి, అదంతా చాలా టైం వేస్ట్ అండి. సో ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఒక రెండు నిమిషాల తర్వాత గోంగూర మొత్తం అందులో మగ్గిపోయింది కదండి. ఇలా మగ్గిపోయాక ఒక గ్లాసు వాటర్ పోసుకొని దాన్ని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే బోటీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. నీసు వాసన అనేది ఉండదండి. పిల్లలు మ్యాక్సిమం బోటీ కర్రీ తినరండి, కానీ ఇలా చేస్తే తప్పకుండా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బోటీ కర్రీ ఇలా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends, thank you friends.